ప్రభావతి మీనా ఇచ్చిన కాఫీ తాగి కాఫీలో చక్కెర ఎక్కువైంది అని చెప్పి గొడవ చేస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇంట్లో వాళ్ళందరూ మీనాకే సపోర్ట్ చేస్తూ ప్రభావతికి ఏమో షుగర్ వచ్చిందని చెప్పి దబాయిస్తూ ఉంటారు. ఇంతలోనే అక్కడికి రోహిణి మనోజ్ రాగానే, అమ్మ రోహిణి ఈ కాఫీ తాగి చెప్పు నువ్వు కాస్త, వీళ్ళందరూ నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నారు ఇక్కడ అనగానే రోహిణి కాఫీ తాగేసి ఇంత తీయగా ఉందేంటి అని చెప్పి అంటుంది. అప్పుడు వెంటనే ఇంకా ప్రభావతి ఇలా అంటుంది, చూసారా ఇంతసేపు మీరందరూ కావాలనే నన్ను వెర్రిదాన్ని చేశారు అని చెప్పి తిడుతూ ఉంటే ఇంకా మీనా నవ్వుతూ సారీ అత్తయ్య నన్ను క్షమించండి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఈ నవ్వేందే ప్రతిదానికి నవ్వుతున్నావు అని చెప్పి అలా అంటూ ఉండగానే బాలు అక్కడికి వచ్చేసి తను ఏదో చెప్పడానికి తడబడుతూ ఉంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే ప్రభావతి, ఒరే మళ్ళీ నువ్వు మొదలు పెట్టావా, ఏమైందిరా మీకు అని చెప్పి తను అంటూ ఉంటుంది. అప్పుడు బాలు ఉండి ఇలా అంటాడు, నువ్వు ఆగమ్మా మధ్యలో తు అంటూ ఊరికే అడ్డుపడతావు అని చెప్పేసి, నాన్న నువ్వు తాతకి ఎప్పుడు పుట్టావు అని చెప్పి అనగానే పెళ్ళయ్యాక సంవత్సరానికి పుట్టానురా అని చెప్పేసి తను అంటాడు. అప్పుడు వెంటనే బాలు ఉండి, అయితే నాన్నమ్మ నాకు అన్నీ తాత పోలికలే తాత పోలికలే అంటుంది, ఇప్పుడు నాకు కూడా సంవత్సరం తిరిగేలోగా అని చెప్పి, అమ్మో సంవత్సరం తిరిగేలో పిల్లలు పుడతారా అని చెప్పి తను ఆలోచిస్తూ, నాన్న మరి రాత్రి అని చెప్పి రాత్రి జరిగింది చెప్పబోతూ ఉంటే మీనా అడ్డుపడేసి, ఏమండి మీరు వెళ్ళి స్నానం చేయిపోండి అని చెప్పి అంటుంది. అప్పుడు మీనా ముట్టుకోగానే బాలు అయ్యో సారీ సారీ అని చెప్పేసి తనకి సారీ చెప్తూ దూరంగా ఉంటూ అలా ఇద్దరూ ఒకరి తర్వాత ఒకరు సిగ్గుపడుతూ రూమ్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు వెంటనే ప్రభావతి ఉండి అసలు ఏమైంది వీళ్ళకి అని చెప్పి ప్రభావతికి ఎక్కడో డౌట్ కొడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే రోహిణిని చేపట్టుకొని బయటికి లాక్కొని వెళ్ళి, అమ్మ రోహిణి నువ్వేం చేస్తావో తెలియదు, నువ్వే ఫస్ట్ తల్లివి కావాలి, నువ్వే ఫస్ట్ ఈ ఇంటికి వారసులను అందియాలి అని చెప్పేసి తనకి అలా చెప్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే రోహిణి ఉండి నా చేతిలో ఏముందత్తయ్య అని తను అంటుంది. ఒక పక్క రూమ్లో అయితే మీనా బాలుని స్నానం చేయమని చెప్పి బాత్రూంలోకి పంపించేస్తుంది. తన కోసం తనే ఒక మంచి షర్ట్ని అయితే సెలెక్ట్ చేస్తుంది, ఐరన్ చేసి పెడుతుంది. బాలు రాగానే ఏమండి ఈరోజు మీరు ఈ షర్ట్ వేసుకోండి, టక్ చేసుకోండి అని చెప్పి తను అంటుంది. అప్పుడు బాలు ఉండి నేను డ్రైవర్ని కదా, టక్ చేసుకుంటే బాగుంటుందా అని చెప్పి తను అంటాడు. అప్పుడు వెంటనే మీనా ఉండి ఏం కాదు మీకు కూడా చాలా బాగుంటుంది, మీరు టక్ చేసుకోండి, నేను చేస్తాను పటండి లేకపోతే అని చెప్పి బాలుని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. బాలు ఉండి నువ్వు అటు తిరుగు నేను చేసుకుంటాను కానీ అని చెప్పేసి మీనాని ఇంకా బయటికి వెళ్ళిపో అని చెప్పి అంటాడు. సరే అనేసి మీనా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. బాలు ఉండి నువ్వు వెళ్ళు కిందికి, నేను టక్ చేసుకొని వస్తాను అని చెప్పి అనగానే మీనా మళ్ళీ సిగ్గుపడుతూ కిందికి మెట్లు దిగుతూ ఆలోచిస్తూ నడుస్తూ ఉంటుంది. ప్రభావతి, రోహిణి, మనోజ్ ముగ్గురు అది చూసి ఏమైంది మీనాకి, ఎప్పుడు డల్గా ఉండే మీనా ఇవాళ హుషారుగా కనిపిస్తుంది, అసలు ఏం జరుగుంటుంది అని చెప్పి వాళ్ళు మాత్రం తలలు బద్దలు కొట్టుకుంటూ ఉంటారు. మరి ఏం జరుగుతుంది, బాలు టక్ చేసుకొని ఎలా వస్తాడు ఏంటి అనేది నెక్స్ట్ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే please do subscribe and thank you for watching.